Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని పోలీ గ్రామంలో ఒక సంచలనమైన సంఘటన జరిగింది. తల్లిదండ్రులే కొడుకును హతమార్చిన సంఘటన. ఈ సంఘటన ఆ ఏరియాలోనే కాకుండా రాష్ట్రమంతా సంచలనంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులే తాము కన్న బిడ్డను హతమార్చడం అంటే చిన్న విషయం కాదు. ఒక తల్లి బిడ్డకు జన్మనివ్వాలంటే ఎన్నో కష్టాలు పడుతుంది. నవమాసాలు మోసి ఎన్నో పథ్యాలు ఉంటూ కానుపు సమయంలో కావచ్చు, పిల్లోడు పెరిగి పెద్దవాడయ్యే వరకు వారి కష్టాలు పిల్లలకు ఏమి తెలియకుండా తల్లిదండ్రులు బాధపడుతూ పిల్లలను పెంచుతారు. అలాంటిది తల్లిదండ్రులే కొడుకును హతమార్చారంటే చిన్న విషయం కాదనేది అందరికి తెలుసు. తల్లిదండ్రులు బిడ్డలను ఎలా చూసుకుంటారో అందరికి తెలిసిందే. మనకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. మనము విన్న కథ ప్రకారం ప్రేయసి అమ్మ గుండె అడిగిందని కొడుకు తల్లి దగ్గరికి వెళ్ళి గుండెని అడుగుతాడు. అప్పుడు తల్లి ఆ గుండెను తీసి తమ బిడ్డకు అందిస్తుంది. అప్పుడు ఆ కొడుకు పరిగెత్తుకుంటూ వెళ్తున్న సమయంలో కింద పడిపోతాడు. అప్పుడు గుండె ఒకచోట, కొడుకు ఒకచోట పడిపోతే అప్పుడు గుండె నుంచి కూడా అమ్మ మాట్లాడుతుంది, నాన్న జాగ్రత్తగా వెళ్ళు, కింద పడితే దెబ్బలు తగులుతాయి అని ఆ బాబును హెచ్చరిస్తుంది. తల్లికి బిడ్డలపైన అంత ప్రేమ ఉంటుంది. అంత ప్రేమను చంపుకొని తాము కని పెంచిన కొడుకుని తామే హతమార్చే స్థితికి ఎందుకు వచ్చారు అనేది కూడా అందరూ ఆలోచించాల్సిన విషయం. అక్కడ జరిగింది ఏంటంటే, మనకు పత్రికల్లో వచ్చిన విధానం ప్రకారం కానీ పోలీసుల వివరాల మేరకు పోలి గ్రామంలో నివాసం ఉంటున్న తల్లిదండ్రులకు ఇద్దరు కుమారులు. అందులో పెద్ద కుమారుడు ఒక షోరూంలో పనిచేస్తున్నాడు. ఆయన తండ్రి కువైట్కి వెళ్ళాడు. కానీ ఈ పెద్ద కొడుకు రోజు తాగి వచ్చి అమ్మపై చిరుబురులాడుతూ ఆమెతో కొట్లాడుతూ ఆమెను అవమానపరిచేలా మాట్లాడడంతో ఆమె తన భర్తకు ఫోన్ చేసి కొడుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పడంతో ఆయన జనవరి పన్నెండో తేదీ కువైట్ నుంచి రాజంపేటలోని పోలీ గ్రామానికి వచ్చి ఆ వచ్చిన రోజే వారి కొడుకు తాగి బయట పడుకొని ఉంటే తండ్రి అరిచాడు. అయినా కానీ కొడుకు వినకుండా వారిద్దరిపైకి తిరగబడ్డాడు. అప్పుడు కోపంలో తండ్రి ఈయన్ని చంపితే గాని మాకు అవమానాలు తగ్గవు అన్న రీతిలో వ్యవహరించి మరుసటి రోజు తల్లి తండ్రి ఇద్దరు కలిసి అబ్బాయిని కాళ్లకు కట్టేసి గొంతుకు టవాలు చుట్టి ఊపిరాడకుండా చేశారు. దాంతో కొడుకు చనిపోయాడు. తర్వాత సంబంధించిన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఇప్పటి కాలంలో చాలామంది బిడ్డలు తల్లిదండ్రులను చూడలేక అనాథాశ్రమాల్లో వదులుతున్నారు. చాలామంది తల్లిదండ్రులను కొడుతున్నారు. కానీ ఎన్ని కష్టాలు పడినా తల్లిదండ్రులు బిడ్డలపై ప్రేమ చూపిస్తూనే ఉంటారు. అలాంటిది ఇక్కడ జరిగిన సంఘటన అందుకు విరుద్ధంగా ఉంది. వాళ్ళు ఎంత ఆవేదన చెంది ఎంత బాధపడి ఉంటే ఇలాంటి సంఘటనకు పాల్పడతారు అనేది కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. ఇలాంటి సంఘటనలతో తల్లి బిడ్డల మధ్య ఉన్న బంధం మసకబారే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధానికి విలువ ఇచ్చే విధంగా తల్లిదండ్రులను బిడ్డలు బాగా చూసుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళే బిడ్డను చంపే స్థితికి తీసుకురాకుండా బిడ్డలు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇలాగే కొన్ని సంఘటనలు పునరావృతం అవుతుంటే సమాజంలో మానవత్వం అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అయితే తల్లిదండ్రులను బిడ్డలు గౌరవించి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలకు ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. కన్న తల్లిదండ్రులే బిడ్డను చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం. మరి వారిని కసాయి తల్లిదండ్రులు అనాలో లేదా బిడ్డ చేసిన అవమానాలు భరించలేక ఇలా చేశారు అనాలో ఏదనాలో అందరూ ఆలోచించి కామెంట్ ద్వారా మీరు కూడా ఏదైనా చెప్పండి.